Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఒక మంచి టాపిక్తో ఈ వీడియోని చేస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, విశ్వమణి వెంకట్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలి, మీరు కోరుకున్న విధంగా మీ జీవితాన్ని మీరు మార్చుకోవాలి అనుకుంటే నేను కండక్ట్ చేసే ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe. ఇప్పటికీ చాలామంది చాలా సందర్భాలలో ఒంటరిగా ఉండిపోయాము అని ఫీల్ అవుతూ ఉంటారు. నిజం చెప్పాలి అంటే మీకు మీ జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళడానికి మీరు ఒక్కరే చాలు, మీ ఆలోచనలే చాలు. ఆ ఆలోచనలు గనక కరెక్ట్గా ఉన్నాయి అంటే మీకు ఎవరి తోడు అవసరం లేదు అన్న విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీరు ఒక్కరే గనక మీ ఆలోచనలు కరెక్ట్గా పెట్టుకున్నారు అంటే ఈ ప్రపంచమంతా మీకు తోడుగా ఉంటుంది. ప్రపంచమంతే గుర్తుపెట్టుకోండి, మీకు ఎదురుగా కనిపించే, మీ కంటికి కనిపించే వస్తువులో, మీ దగ్గరలో ఉండే మనుషులో కాదు. యూనివర్స్, ప్రపంచమంతా ఏకమై మీకోసం పనిచేస్తూ ఉంటుంది. ఆ విషయాన్ని మీరు గుర్తించాలి. మీలోనే ఒక ఎనర్జీ ఉంది, మీలోనే ఒక శక్తి ఉంది. ఆ శక్తి మీ ఆలోచనల ద్వారా యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అది మీకోసం పనిచేస్తుంది, మీ కోరికలను తీర్చడానికి ఉంది అని మీరు భావించినప్పుడు మీరు ఒంటరిగా ఉన్నాము అనే ఫీలింగ్ అనేది ఆటోమేటిక్గా తొలగిపోతుంది. ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకొని దాన్ని యాక్సెప్ట్ చేయాలి. కానీ విశ్వమంతా ఏకమయ్యి మీకోసం పని చేయాలి అంటే మరి మీరేమి చేయాలి? దానికి కావాల్సింది ఏంటో తెలుసా? కమాండ్ అంటే అడగడం. మీకు కావలసినది మనస్ఫూర్తిగా కోరుకోవడం, అడగడం, అది కూడా నమ్మకంతో. ఎప్పుడైతే మీరు మనస్ఫూర్తిగా కోరుతారో, అడుగుతారో, పంచభూతాలు ఒకటై, యూనివర్స్ అంతా ఒకటై మీకోసం పని చేయడం మొదలు పెడుతుంది. ఇలా ఎప్పుడైతే మీరు మనస్ఫూర్తిగా అడుగుతారో పరిస్థితులన్నీ మీకు అనుకూలంగా మారిపోతాయి. ఇంకా చాలామందికి అనుమానం, నా కోసం అన్నీ మారిపోతాయా, నా కోసం యూనివర్స్ ఇంత పని చేస్తుందా? నమ్మండి. మీరు గనక నమ్మారు అంటే పరిస్థితులన్నీ ఆటోమేటిక్గా మీకు అనుకూలంగా మారడం అనేది పక్కా.
సీక్రెట్ బుక్లో ఒక వాక్యం ఉంటుంది. అదేంటంటే, మీకు అనుకూలించడం కోసం ఈ ప్రపంచం తనకి తాను పునర్నిర్మించుకుంటుంది. చూడండి ఎంత అర్థం ఉందో. అంటే మీకు అనుకూలంగా మారడం కోసం, మీరు ఏదైతే కోరుకుంటున్నారో దానిని నెరవేర్చడం కోసం ఈ యూనివర్స్ అవ్వచ్చు, ఈ ప్రపంచం అవ్వచ్చు, తనను తాను పునర్నిర్మించుకుంటుంది. బా ఎంత బాగుంటుంది కదండి. ఈ వాక్యం వింటూ ఉంటేనే ఒక రకమైన ఫీలింగ్. కాకపోతే ఇలాంటి విషయాలు విన్నప్పుడు అనుభూతి చెందాలి, అది నిజమే అని ఆటోమేటిక్గా నమ్మకం కుదరాలి. ఎప్పుడైతే అలా కుదురుతుందో ఆటోమేటిక్గా మీరు ఈ యూనివర్స్ని కనెక్ట్ అయ్యే ప్రాసెస్లో మీరు ఒక అడుగు ముందుకు వేసినట్టే. ఎందుకంటే ఇక్కడ సబ్జెక్ట్లో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ యూనివర్స్తో కనెక్షన్ తీసుకునే ప్రాసెస్లో నమ్మకం అనేది మొదటి అడుగు. చూడండి ఎంత అద్భుతమైన ఫీలింగ్. నా కోసం ప్రపంచం అంతా మారిపోతుంది, నా కోసం ప్రపంచం తనను తాను పునర్నిర్మించుకొని నా కోసం పనిచేస్తుంది అన్న ఫీలింగ్ ఎంత అద్భుతం. మరి ఇక్కడ చేయాల్సింది ఒకే ఒక్కటి, అడగాలి, నమ్మకంతో కోరుకోవాలి. అదొక్కటే చేయాల్సిన పని. కొన్ని కొత్త విషయాలు ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో ప్రపంచమంతా మీకోసం అనుకూలంగా మారుతుంది అన్న విషయం విన్నప్పుడు అది నిజమా అబద్ధమా అని ఆలోచించే కంటే కొన్ని రోజులు ట్రై చేసి చూడండి. ఏమి చేస్తే పరిస్థితులు మారతాయి అన్న విషయాన్ని ఇంప్లిమెంట్ చేసి ట్రై చేసి చూస్తే కదా తెలిసేది. అనుమానంతో నిజమా అబద్ధమా అని ఆలోచించి టైం వేస్ట్ చేసుకునే కంటే నిజంగా ఫస్ట్ టైం కనుక మీరు ఇలాంటి మాటలు వింటే కనుక ట్రై చేసి చూడండి. అప్పుడే కదా మీకు ఏదైతే విన్నారో అది అబద్ధమో నిజమో తెలుస్తుంది. ఒక్కసారి మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని మీ కోరికలను తీర్చడం కోసం, మీ గోల్స్ని నెరవేర్చడం కోసం, మీరు ఎలా ఉండాలని అనుకుంటున్నారో అలా ఉంచడం కోసం ఈ ప్రపంచమంతా మీకు సాయం చేయడానికి సిద్ధంగా ఉంది అని ఒక్కసారి కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా నమ్మి ఫీల్ అవ్వండి.
విశ్వం అని చెబుతున్నప్పుడు అది ఒక శక్తి, ఒక ఎనర్జీ అని ఫీల్ అవ్వండి. అది మీలో ఉంది, మీ చుట్టుపక్కల ఉంది అని ఎప్పుడైతే మీరు భావిస్తారో, ఫీల్ అవుతారో, విశ్వం మీకు తోడుగా ఉంది అని అనుభూతి చెందుతూ ఉంటారో, ఆటోమేటిక్గా మీ కోరికలు నెరవేరడానికి యూనివర్స్ తన పని తను చేస్తూ ఉంటుంది. సీక్రెట్ బుక్లో ఏంటంటే, మనం మన గురించి ఈ విశ్వం మన కోసం పని చేయడానికి ట్రై చేస్తుంది అని విశ్వం అనే పదం వాడారు. మీకు నచ్చితే ఆ పదం వాడండి, లేదా దేవుడు అన్న పదం వాడండి. కానీ నమ్మకాన్ని యాడ్ చేయండి. మీరు విశ్వం అని వాడతారా, దేవుడు అని వాడతారా, నమ్మకాన్ని యాడ్ చేసి వాడండి. ఆటోమేటిక్గా మీకు అనుకూలంగా అన్ని పరిస్థితులు మారిపోతాయి. ఒక కాన్షియస్ మైండ్, ఒక కాన్షియస్ అన్న పదం వాడచ్చు, అనంతమైన శక్తి అని పదం వాడచ్చు. ఇలా నమ్మి చేసినప్పుడు అన్ని పరిస్థితులు అనుకూలంగా మారడంతో పాటు మీరు పెట్టుకున్న ప్రతి గోలు నెరవేరడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే మిమ్మల్ని మీరు ఆటోమేటిక్గా రీప్రోగ్రామింగ్ చేసుకుంటున్నట్టు లెక్క. ఇలా చేశారు అంటే మీకోసం, మీ కలల కోసం మీ చుట్టుపక్కల ఉన్న వ్యక్తులు మారతారు, పరిస్థితులు మారతారు అని మనస్ఫూర్తిగా నమ్మి కళ్ళు మూసుకొని రిపీట్ చేసుకోండి. ఆటోమేటిక్గా అన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. ఇది 100% నిజం, పక్కా నమ్మి తీరాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.